బ్రిటిష్ కాలంలో కట్టిన గుడి. అవును, ఎంతో ప్రసిద్ధి చెందిన మన పూర్ణ మార్కెట్ దుర్గమ్మ గుడి బ్రిటిష్ వారి పాలనలో స్థాపించారు. ఎన్నో దశాబ్దాలుగా భక్తుల పాలిట కొంగు బంగారమై నిలిచి కోరుకున్న కోరికలను తీర్చే దుర్గాలమ్మగా ఎంతో ప్రసిద్ధి చెందింది మన దుర్గమ్మ. నిత్య పూజలతో పాటు భవానీమాల దీక్షలకి, శివరాత్రికి అయితే తల్లికి జాతరే జాతర జరుగుతుంది. దివి నుంచి తల్లి భువికి దిగి వచ్చేటట్టు ఈ దసరా నవరాత్రులు మరింత అంగరంగ వైభవంగా జరగనున్నాయి.
శ్రీ శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి దేవస్థానం పూర్ణ మార్కెట్లో వేచేస్తున్న శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి దేవస్థానంలో దేవి శరణావతి పూజలు అత్యంత వైభవంగా జరిపించబడుతుంది. ఈ నెల ఇరవై రెండో తేదీ నుండి నెక్స్ట్ మంత్ రెండో తేదీ వరకు కూడా దేవి శరణార్థి పూజలు అత్యంత వైభవంగా జరిపించబడును. రోజుకు ఒక అలంకరణతో దర్శనమిస్తున్నారు. కావున ప్రతి ఒక్క భక్తులు వచ్చి అమ్మవారు దర్శించుకుని అమ్మవారి పుణ్య పాత్రలు గారిని కోరుతున్నామండి. మాలాధారణ చేయించుకున్న భక్తులు ఈ నెల ఇరవై రెండు తేదీ మార్నింగ్ ఐదు గంటలకు వచ్చి ఈ యొక్క పదకొండు రోజులు కూడా దీక్ష చేసుకుని అమ్మవారి పుణ్య పాత్రలు గారిని కోరుతున్నాం.
దండాలు దండాలు అమ్మోరు.